హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం laddu వ్యవహారంపై సిట్ను ఏర్పాటు చేసిందో రంగంలోకి దిగేసింది sit. ఇవాళ తిరుపతిలో విచారణ జరుపుతోంది. దీంతో ఎవరిని ప్రశ్నిస్తారు, ఎవరెవరిపై కేసులు నమోదు చేస్తారనే అంశాలు చాలా ఆసక్తికరంగా మారాయి. tirumala శ్రీవారి ప్రసాదం లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందన్న రిపోర్టు దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. రోజు రోజుకు వివాదం ముదురుతూనే ఉంది. ఈ పాపానికి కారణమైన వారిని శిక్ష పడాల్సిందేనంటూ తెలుగు రాష్ట్రాలతో పాటు పక్క రాష్ట్రాల నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. దీంతో చంద్రబాబు ప్రభుత్వం 9 మంది సభ్యులతో కలిసి sit ఏర్పాటు చేసింది. tirumala శ్రీవారి ప్రసాదం లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందన్న రిపోర్టు తెలుసు మనకు, చాలా ఎంత సంచలనంగా మారిందో. అయితే డిఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి లీడ్ చేస్తున్న ఈ టీం రంగంలోకి దిగేసింది. ఇవాళ నుంచి పూర్తి స్థాయిలో విచారణ జరపనుంది. ఇవాళ తిరుపతికి sit వెళ్ళింది ఆల్రెడీ. laddu ప్రసాదంలో నెయ్యి కల్తీపై విచారిస్తోంది. అయితే ఎవరిని విచారిస్తోంది అన్నది ఇంకా తెలియరాలేదు. డిఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి సహా తిరుపతికి sit బృందం చేరిపోయింది ఆల్రెడీ. ttd ఈవోను కలిసి కేసుకు సంబంధించి డీటెయిల్స్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. తొలుత ఏఆర్ డైరీపై నమోదైన కేసుకు సంబంధించి విచారణ జరుపనుంది. ఇప్పటికే డీజీపీతో సమావేశమై విచారణ చేయాల్సిన వాటిపై సిట్టు చర్చించిందట. అయితే గత ప్రభుత్వ హయాంలో tirumalaకు నెయ్యిని ఎక్కడెక్కడి నుంచి కొనుగోలు చేశారు, టెండర్లు ఎవరెవరికి ఇచ్చారు, ఆ కంపెనీల లావాదేవీలేంటి, దీని వెనుక ఎవరు కీలక పాత్ర పోషించారు లాంటి అంశాలపై sit ఫోకస్ చేస్తోంది. నెయ్యిపై గతంలో రీసెంట్గా వచ్చిన రిపోర్టులను కూడా పరిశీలించనుంది. మరోవైపు టెండర్ల వ్యవహారంపై మాజీ ఈవో, మాజీ చైర్మన్లను కూడా విచారించే అవకాశం ఉంది. చివరకు laddu వ్యవహారంపై ఎక్కడెక్కడ కేసులు నమోదు అయ్యాయో వాటిని కూడా పరిశీలించనుందంట sit. చూడాలి, దర్యాప్తు సజావుగా సాగుతుందా మరి ఏమిటి అన్నది.